ఈశ్వర్ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ప్రభాస్ ఆ తర్వాత తనదైన రీతిలో వరుస సినిమాలను చేస్తూ మంచి సక్సెస్లను అందుకున్నారు. ఇక ఇలాంటి సమయంలోనే ఆయన చేసిన వర్షం, ఛత్రపతి, బుజ్జిగాడు లాంటి సినిమాలు సూపర్ డూపర్ సక్సెస్లను అందుకున్నాయి. ఇక డార్లింగ్ సినిమా సమయంలో ఆయనకి కాజల్తో పరిచయం ఏర్పడింది. అలాగే మంచి ఫ్రెండ్స్ గా కూడా మారారు. దాంతో స్క్రీన్ మీద వీరిద్దరికీ కెమిస్ట్రీ కూడా అద్భుతంగా ఉండడంతో ఆన్ స్క్రీన్ బెస్ట్ జోడీగా ఇద్దరు మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అయితే నిజ జీవితంలో కూడా వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు అనే వార్తలు కూడా అప్పట్లో చాలా వచ్చాయి. అయితే నిజంగానే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నారా అనేది తెలియదు. కానీ అప్పట్లో వీళ్ల మీద రూమర్స్ అయితే చాలా వచ్చాయి. ఒకరిని వదిలేసి ఒకరు ఉండలేకపోతున్నారు అనే వార్తలు కూడా వచ్చాయి. ఇక అలాగే మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా కోసం కాజల్ను తీసుకోమని దశరథ్ కి ప్రభాస్ రికమెండ్ చేసినట్లుగా కూడా చాలా వార్తలైతే వచ్చాయి. మొత్తానికైతే ప్రభాస్, కాజల్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటున్నారు అనే వార్తలు చాలా సంవత్సరాల పాటు వైరల్ గా మారాయి. ఇక వీళ్ళ కాంబినేషన్ మళ్లీ రిపీట్ అవ్వకపోవడంతో ఆ న్యూస్ కి తెరపడింది. నిజానికి వీళ్ళిద్దరు అప్పట్లో పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేశారంట. కానీ ప్రభాస్ వాళ్ళ పెదనాన్న అయిన కృష్ణంరాజు ఎంటర్ అవడంతో వీళ్ల ప్రేమకి ఫుల్ స్టాప్ పడింది అంటూ మరికొంతమంది చెప్తుంటారు. ఇక మొత్తానికైతే వాళ్ళు ప్రేమించుకున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే ప్రభాస్ పక్కన బెస్ట్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న వాళ్ళలో కాజల్ ముందు స్థానంలో ఉంటుంది. ఇక ఆమె ఇప్పటికే పెళ్లి చేసుకుని పిల్లల్ని కూడా కనింది. కానీ ప్రభాస్ మాత్రం ఇప్పటికీ కూడా పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్ గానే ఉన్నాడు. ఇక ప్రభాస్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. తన తోటి వాళ్ళందరూ పెళ్లి చేసుకోవడం, తాను మాత్రమే ఒంటరిగా మిగిలి ఉండడం చూస్తున్న ప్రభాస్ అభిమానులు కూడా ప్రభాస్ పెళ్లెప్పుడు చేసుకుంటాడా అనే విషయం మీద చాలా ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు.